వెనక నుంచి వచ్చి పట్టుకోవడము, ఏదేదో పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు.
ఎవరు ఇతను? ఎవరు ఇట్లా నేను ఇబ్బంది పెట్టినా
ఇప్పుడు అమ్మ
నేను రాను.
ఇట్లా?
హలో హలో మాట్లాడుతున్నా ఉండండి ఇక్కడ. నువ్వు ఎంత ఇబ్బంది పెడితే టార్చర్ పెడితే అన్న చెప్తుంది అమ్మాయి వచ్చి.
మీరు ఎవరండి? మీకు ఏ సంబంధం ఉంది? నువ్వు పోలీసువా?
నాకు సంబంధం గురించి పోలీస్ స్టేషన్కి వెళ్దామా?
నువ్వేమైనా పోలీసా? మరదలంటే సగం పెళ్ళాం.
ఏందే మరదంటే సగం పెళ్ళమా?
ఇప్పుడు దాకా బావా బావా అన్నావు, ఇప్పుడు వీడు అంటున్నావా?
అమ్మాయిని
నువ్వు రావే.
మాట్లాడుతున్నా. అదే హలో
రోజు ఇలానే సతాయిస్తా ఉంటాడు.
తాగు తాగు.
నా పెళ్లి కూడా చేయలేదు.
ఒక్క నిమిషం అమ్మా. అమ్మా hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ఒక సిస్టర్, వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందా. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
జ్యోతి.
జ్యోతి. ఓకే, ఏంటమ్మా మీకు సమస్య ఏంటి అసలు, మీ ప్రాబ్లం ఏంటి, ఏమైంది
మా బావతోనే సమస్య నాకు.
మీ బావతోటి?
ఆ!
అసలు ఏంటి మీ బావకు నీకు సమస్య అంటే మీ పెళ్లి చేసుకున్నారు అతన్ని,
లేదు లేదు. మా అక్కనిచ్చినాం.
మీ అక్కనిచ్చారు.
హ్మ్.
ఓకే, ఏమైందమ్మా?
అక్క హాస్పిటల్ ఎళ్ళింది. ప్రెగ్నెంట్ ఉంది అక్క. టూ డేస్ నుంచి నన్ను బాగా సతాయిస్తున్నారు. అంతకుముందు కూడా మధ్య మధ్యలోనే నేను వచ్చినప్పుడల్లా సతాయిస్తే నేను రాలేదు.
ఎవరు ఎవరు సతాయిస్తారు?
నేను మా బావ, మా అక్క వాళ్ళ ఆ!
ఆహా, ఓకే. అంటే ఇక బావ మరదలు అట్లా అట్లా సరసం ఉంటుంది కమ్మా.
అట్లేం గాదు. నిజంగానే రియల్‌గానే. ఆ!
ఏమైంది, ఏం చేస్తుంది బా?
గిచ్చడము, ఎనక నుంచి వచ్చి పట్టుకోవడము, ఏదేదో పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు.
అంటే మీ అక్కకి కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికి చెప్పలేదా మీరు?
ఎవ్వరికి చెప్పలేదు. అక్క ప్రెగ్నెంట్ ఉంది గదా! ఆమెకిప్పుడు హెల్త్ బాలేదు గదా! అందుకని ఎవరికి చెప్పలేదు. మళ్ళా చెప్తే మళ్ళా మా నాన్న వాళ్ళు ఎవరైనా పంచాయతీ పెడితే బావుండదు గదా! అందుకే చెప్పలేదు.
ఏమంటుండమ్మా ఇంకా మరి మేము మీ బావకి నేను అందరికి చెప్తాను నువ్వు అనలేదా?
చెప్తా అంటే ఏదేదో బెదిరిస్తున్నాడాయన. ఆ! అందుకే నేను మీకు ఫోను చేషిన.
చదువుకున్నావు అమ్మా ఏమన్నా?
ఆ!
ఎంతవరకు చదువుకున్నావు?
ఇంటర్.
ఇప్పుడుండా ఇంట్లో ఉండా మీ బావ?
ఉన్నాడు.
ఒకసారి పిలువ పిలవండి.
నాకు భయమేస్తుంది.
ఇంత అమాయకురాలు కాబట్టి ఆయన అట్లా చేస్తుంది. వెళ్ళమ్మా, నేనున్నా కదా, వెళ్ళు వెళ్ళమ్మా, పర్లేదు వెళ్ళు. పిలువు, చిన్న పిలువు,
బావా! బావా! ఒకసారి బావా!
రమ్మనమ్మా, పిలువమ్మా.
బావా! ఒకసారి రావా?
ఎట్రా అమ్మా నువ్వు ఎట్రా? హాయ్ బ్రదర్, నా పేరు వెంకట్ అండి.
ఎవరండి మీరు? ఎవరండి మీరు?
ఈమె ఏమవుతుంది ఇక మీ మరదలా?
మా మరదలు.
సరే, తను నాకు కాల్ చేసింది అనమాట. నాకు కాల్ చేసి
ఏ ఎవరు ఇతను? ఎవరు?
అదే చెప్తున్నా ఏం బ్రదర్, తను నాకు కాల్ చేసింది. కాల్ చేసి మా బావ ఇట్లా టార్చర్ పెడుతుండు, ఇబ్బంది పెడుతుండు, జర ప్లీజ్ నాకు ఏదన్నా సపోర్ట్ చేయండి అని వచ్చింది. మీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోకుండా.
నువ్వు ఏముంటే నాతో చెప్పుకోవాలి కానీ నీ టార్చర్ పెడతాను నేను.
చూడన్నా ఇట్లనే చేస్తాడు. మీది మీదికొస్తాడు.
అదే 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 మాట్లాడుతున్నా, కా ఆగు బ్రదర్, మాట్లాడుతున్నాం కదా.
ఆ!
ఇట్రా ఇటు ఇటు కాదు, ఏమైంది అసలు ఏంది?
కాదు సార్, మీరు ఎవరు సార్?
నా పేరు వెంకట్ అండి. చెప్తాను నేను, నా గురించి నేను మొత్తం క్లియర్ చెప్తా. కానీ ఈ అమ్మాయి నీకు మరదలే కదా, ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావు అంట, అమ్మాయికి ఇష్టం లేదంట,
అవును, మా వైఫ్ ప్రెగ్నెంట్ సార్.
మీ వైఫ్ ప్రెగ్నెంట్.
ఏం పేరు? వెంకట్ అన్నారా?
వెంకట్.
వెంకట్ గారు ప్రెగ్నెంట్, హాస్పిటల్కి వెళ్ళింది. మా మరదలు, మా బావ మరదలు సరసాలు అవి ఉంటాయి కదా, సరదాగా మేము చేసుకుని మాట్లాడుతూ ఉంటాం. ఎందుకు సీరియస్ అయిపోయి మీ మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు మా ఫ్యామిలీ మ్యాటర్లో?
లేదు లేదు, నేను ఇన్వాల్వ్ కాలేదు. ఇప్పుడు మీ వైఫ్ అయితే లేదు, మీ వైఫ్ ఎక్కడ ఇప్పుడు ఎన్ని రోజులు అయిందమ్మా ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి?
టూ డేస్ అయితుంది.
టూ డేస్ అవుతుందంట. అంత ముందుకు ఏదో అనుకొని వదిలిపెట్టింది. ఇప్పుడు ఏమవుతుందంటే నేను తను చెప్పేది ఏంటంటే నన్ను మా బావ ఇబ్బంది పెడుతుందంటే నేను కూడా అడిగా బావ మరదలు అన్నప్పుడు ఆ మాత్రం
ఆ!
ఇట్లా నేను ఇబ్బంది పెట్టినా ఇట్లా?
నేను రాను.
హలో హలో మాట్లాడుతున్నా ఉండండి, ఇక్కడ నిలబడండి. ఎందుకు ఆ అమ్మాయి కాడికి గుర్తులు, ఎందుకు అమ్మాయి అమాయకురాలు లెక్క ఉన్నది, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, ఎందుకు ఎందుకు ఇంత పొద్దుగానే మందు తాగుతారు ఏంటి అసలు మీకు అంటే?
సార్ హాస్పిటల్ ఫీజు కట్టుకోవాలి, తొమ్మిది నెలల నుంచి ఆమె ప్రెగ్నెంట్, ఏం లేదు, సరదాగా ఉన్నాను సార్. ఇప్పుడు మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు ఇందులో?
బ్రదర్ సరదాగానే తప్పు బ్రదర్, సరదాగానే తప్పు. అది ఎట్లా మాట్లాడతావు? అమ్మాయికి ఇష్టం లేదు, అమ్మాయి నీ మరదలు అంటే నీకు ఏమైతే చెల్లె లాంటిది, ఓకేనా? ఉంటుంది బావ మరదల సరసం అనేది కొద్దిగా లిమిట్ అనేది ఉంటుంది, కానీ నీ ఇష్టం వచ్చినట్టు ఉండదు కదా. అమ్మాయి ఇబ్బంది పడి నాకు ఫోన్ చేయాల్సిన అవసరం ఏంది చెప్పు? నువ్వు ఎంత ఇబ్బంది పెడితే టార్చర్ పెడితే అన్న చెప్తుంది అమ్మాయి వచ్చి.
సార్ వంట వండుతుంది, పొద్దున్న గుడ్ మార్నింగ్ మెసేజ్ పెడతా ఉంటా చూడండి సార్, మొబైల్లో కూడా చూపిస్తాను చూడండి సార్.
అరే పెడుతుంది, ఎవరు ఎవరైనా పెడతారు బావ అన్నాక నువ్వు మాట్లాడుతాను కదా బ్రదర్.
గుడ్ మార్నింగ్ అని చెప్తా ఉంటే గుడ్ నైట్ అని పెడతా ఉంటా. అంటే నీకంటే ఇష్టం ఉంటే కదా సార్ అదంతా చేసింది.
ఓ అని గుడ్ మార్నింగ్ అని పెట్టి ఎట్లా మరదలు కాబట్టి బావ కోసం గుడ్ మార్నింగ్ పెట్టదు, ఇంకో వాళ్ళని పిలిస్తే బావని వాళ్ళని పిలిస్తే
నేను పెట్టలేదన్న. నా ఫోన్ తీసుకొని ఆయనే పెట్టుకున్నాడు. ఎందుకంటే రేపు నేనేమన్నా అంటే మామూలుగా చూపియడానికి అట్లా పెట్టుకుంటాడు నా ఫోన్ తీసుకొని.
అది ఏందండి ఏందన్నట్టు ఇప్పుడు ఏంది ఏంది ఇప్పుడు ఏం సంగతి ఇప్పుడు అసలు?
అరే నువ్వెవరు అయ్యా? నేను తాగుతా, ఏమైనా చేస్తా, చిందులాడతా, నీ డబ్బులతో తాగుతున్నానా? ఏ నువ్వు ఎవరిలో ఎందుకని తీసుకొస్తాను? బుద్ధి లేదా నీకు?
అన్నా అన్న ఒక నిమిషం, ఎందుకు తాగుతున్నావు ఏంది అది మాట్లాడుతుంది కొంచెం బ్రదర్, ఒక నిమిషం ఆగు.
మీరు ఎవరండి? మీకు ఏ సంబంధం ఉంది?
ఆహా, నాకు సంబంధం గురించి పోలీస్ స్టేషన్కి వెళ్దామా?
నువ్వు పోలీసువా? నువ్వేం పోలీసా?
ఇంటనేమో చెప్తా, లేదంటే నాకు అవసరం కూడా లేదు. తీసుకో.
నువ్వెవడే నువ్వెవరే అసలు?
ఆహా మాట్లాడుతున్నా.
నీకేం సంబంధం? నేను నేను నా డబ్బులతో మందు కొట్టుకున్నా, నీకేం సంబంధం? నువ్వు బాయ్ ఫ్రెండ్ వా? నువ్వు ఎందుకు వచ్చినావు? నీకేం సంబంధం?
Hello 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 hello
ఏ రావే లోపల రావే.
అన్న చూడన్నా,
హలో ఆగు ఒక్క నిమిషం ఆగు బ్రదర్. ఏంటి?
నీ నీకెందుకు
ఏ ఇచ్చానువా?
అంటే కొడతావా?
ఏంది కొట్టేది అమ్మాయిని? ఏంది?
ఇప్పుడు మా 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 మరదలు మా నాకు మరదలు అంటే సగం పెళ్ళాం.
నీ మర్దలే బ్రదర్. ఏందే మర్దలంటే సగం పిల్లవా?
అసలు నీ బాధ ఏంది? నువ్వు నీకేం సంబంధం?
నా బాధ కాదు బ్రదర్, నీ ఫ్యామిలీ మాట్లా.
నా ఫ్యామిలీ మ్యాటర్ నువ్వు ఎందుకు వస్తావు? ఏ నువ్వు రావే, ఎవరినమ్మన్నా నువ్వు తీసుకొస్తావు?
ఆగ ఆగ ఆగా నాన్న. హలో హలో ఒక్క నిమిషం ఆగ ఆగ.
నువ్వు ఇట్లా లోపల రా.
ఎందుకు ఆమెని అట్లా చేస్తున్నావు?
అట్లా ఏంది ఏంది కథ మీది? నువ్వు ఎవరు అసలు? నీకేం సంబంధం?
మాట్లాడుతాను కొంచెం, ఎందుకు గుంజుతున్నావు అమ్మాయిని? అమ్మాయికి రాళ్ళు లెక్క ఉంది అమ్మాయి.
అంటే ఏంది ఏం ఏం జరుగుతుంది ఇక్కడ? మీ బాయ్ ఫ్రెండా?
ఏ ఓయ్ చెప్తున్నా, ఎవరు బాయ్ ఫ్రెండ్?
ఇంకో మర్యాద ఉందా చేయొచ్చుదే.
ఏం మాట్లాడుతున్నావు?
ఏం రౌడీలు తీసుకొస్తే బెదిరిస్తాను అనుకుంటున్నా?
ఏ ఎవరు రావుడి? నువ్వు లేకుండా నువ్వు ఉన్నావు పిచ్చోళ్ళు లెక్క మాట్లాడుతాం కోసం ఇష్టం వచ్చినట్టు చేస్తావు, అమ్మాయి మీద చేస్తావు, నా ముందర చేతులు వేసుకుంటా గుంజుకుంటా.
చూడన్నా, మీ ముందరనే అట్లా చేస్తాడు ఇంకా చూడు అసలు.
నువ్వు రా ఇట్లా, మనం మనం ఏదుందా
ఏడికి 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 రావాలి బ్రదర్? ఏడికి? ఏంది నీ బాధ ఏంది?
మా ఇల్లు ఇది, మేము ఉంటాం.
మీ ఇల్లు ఉంది బ్రదర్.
నువ్వు మా ఫ్యామిలీ మ్యాటర్లు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారండి మీరు?
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, నీకు మర్దలు ఒక చెల్లె లెక్క చూసుకో, అమ్మాయికి పెళ్లి చేయి, అమ్మాయిని బాధ్యతగా చూసుకో, అది నీ బావ అంటే.
ఇప్పుడు ఒక్క ఫోన్ కొడితే పది మంది వస్తారు మా ఫ్రెండ్స్.
రమ్మను రమ్మను రమ్మను, మోతవారి మాట్లాడు, రమ్మను రమ్మను. పో వాళ్ళందరూ రావాలా, లేదంటే ఇవాళ నువ్వు పోలీస్ స్టేషన్ కన్నా వెళ్ళాలి.
పోలీస్ స్టేషన్లో ఏం సంబంధం ఉంది? నువ్వు ఎవరు అసలు?
అవును, అన్ని రికార్డ్ అవుతున్నాయి, అక్కడ కెమెరా కూడా ఉంది, అన్ని రికార్డ్ అవుతున్నాయి.
నువ్వు నీకేం సంబంధం ఉంది ఇక్కడ?
అక్కడ ఉంది, ఏమన్నా ఉంది, నీకెందుకు?
ఏంది అది?
ఇట్రా నువ్వు ఇట్రా, ఏంది మాట్లాడు, ఇక్కడ మాట్లాడు, ఫస్ట్ మాట్లాడు.
అదేంది అదేంది అది? ఏ
నువ్వు చేసింది అంతా రికార్డు ఉంది.
అంటే ఏ ఏం జరుగుతుంది ఇక్కడ? ఏంటిది?
అన్న వీడిని నిజంగా తీసుకపోండి అన్న, పోలీస్ స్టేషన్ తీసుకుపోయి
నువ్వు అమ్మాయిని ఒక నిమిషం నేను క్లియర్
అంటే ఇప్పుడు
కొట్టిపియండి అన్న.
మాట్లాడతా అమ్మాయిని.
దాకా బావా బావా అన్నావు, ఇప్పుడు వీడు అంటున్నావా?
మరే నువ్వు చేసే ప నువ్వు పోగొట్టుకున్నావు మర్యాద, అమ్మాయి పోగొట్టలేదు.
మరి నువ్వు అట్లా చేస్తే అనరా
నువ్వు ఒక చెల్లె లెక్క చూసుకునే అమ్మాయిని
అది మంచి కెమెరా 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 బంద్.
ఏడికి ఎందుకు కెమెరా పని చేసేయాల? అయ్యే ఇవన్నీ కాదు, నువ్వు మోతవరుగా పది మంది తీసుకొస్తున్నావు కదా అన్న, పోలీసులకు ఆ కెమెరాకి నాకేందన్న, నాకు భయపడతావన్నా? నువ్వు మోతవరు అయితే పది మంది ఇరవై మంది అంటావు కదా,
నేనేదో తగ్గినా అనుకో మా ఫ్రెండ్స్ వస్తారు, మొత్తం చికాకు చేస్తారు. మరి నీ ఇష్టం, కెమెరా కెమెరా అన్ని పగల కొడతారు, మరి గొడవ అవుతుంది, రచ్చ రచ్చ అవుతుంది.
ఏం చేస్తారు? ఏనా చెయ్యి అన్న, సరే చెయ్యి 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 బ్రో చెయ్యి, నీ ఇష్టం సార్ చెయ్యి.
చేయనా ఒక కాల్ చేయనా? ఒక్క కాల్లో మొత్తం వస్తారు. ఏ నువ్వు రావే, నువ్వు రావే,
ఏ మాట్లాడుతున్నా, ఏ హలో నువ్వు ఈడుండు బ్రదర్,
అన్న?
ఏం నెడతారు చేస్తాను ఏంది
ఏంటి చేస్తున్నా మాట్లాడుతున్నావు కదా, ఎందుకు అమ్మాయి ఇటా అమ్మా?
ఇప్పుడు నా మరదలు అది.
నీ మర్దలే బ్రదర్, నీ మర్దలే. అమ్మాయి ఏమంటుంది? ఏందమ్మా రోజు ఏంది టార్చర్? ఆగు ఇంతసేపు నువ్వు ఇల్ల కదా
అన్న ఎప్పుడైనా ఇంత చేస్తాడన్నా. నేను మా వాళ్ళకి చెప్దామంటే ఇలా పంచాయతీ మా అక్క బాగాలేదని చెప్పేసి చెప్పట్లేదు.
కాదు, అమ్మాయి మీద ఎందుకు నీకు? ఒక నిమిషం, నీ ఇంటికి నీ ఇంటికి ఎందుకు వచ్చింది అమ్మాయి? ఎందుకు వచ్చింది? నిన్ను నీ భార్యని చూసుకో నీకు వచ్చింది. ప్రెగ్నెంట్ కదా నీ భార్య, రోజు వండి పెడతారు.
అవును అదే
అదే విలువ లేదు అసలు, అమ్మాయిలు అంటే రెస్పెక్ట్ లేదు.
తనే తనే తనే
కానీ ఆయనకి ఏది ఉందో తల్లి పిల్లమైనట్టుంటుంది నీ ముచ్చట.
మనిషి అన్నా ఏమన్నా కాదు, తల్లి పిల్లం అవుతుంది అన్న.
అన్న వాళ్ళ అమ్మకి వాళ్ళ అమ్మకి చెప్తే కూడా వాళ్ళ అమ్మ ఆయనకే సపోర్ట్ చేస్తుంది. వాళ్ళకి నా నీకు అక్క చెల్లెలు లేరు
ఏం పని చేస్తావు బ్రదర్? నువ్వేం పని చేస్తావు? ఏం చేస్తావు?
మేషన్ వర్క్ చేస్తాం. Machine work
machine work ఇదేనా మరి పద్ధతే? చదువుకున్నావు ఏమన్నా?
నైన్.
రా నడు ఇట్రా. ఎంత నేను అమ్మా తెలుసా మీతను ఇట్రా అందాక ఒకసారి. ఏందమ్మా ఇలా రోజు పంచాయతీ ఏంది?
మీరు వెళ్ళండి అమ్మా, మీరు ఎందుకు
నీకెందుకు మాట్లాడుతున్నావు కదా.
తెలుసన్న తెలుసండి, రోజు ఇలానే సతాయిస్తా ఉంటాడు. తాగి వాళ్ళ మరదలు పాపం, వాళ్ళ ఆవిడ ప్రెగ్నెంట్ అయితే టూ డేస్ ఉండడానికి వస్తే ఆమె టూ డేస్ నుంచి హాస్పిటల్లో ఉంది. పాపం తిను పని చేయడానికి వచ్చింది, వండి పెట్టడానికి. బాగా సతాయిస్తున్నాడండి అన్న.
మీరేందమ్మా మీ పక్కింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు మీ
అరే
చూడండి అన్న, మేమేం
విషయంలో జా జాయిన్ చేసుకుంటారు
ఏందన్నా
భయపడాం, మేం భయపడాం, వాడు
కాదు. మీ మీ మీ
దే ఏం
భయపడినట్టు.
ఇంట్లో విషయాల్లో మేము జో- జోక్యం చేసుకున్నామా?
కాదు బ్రదర్, ఇప్పుడు ఎంత
పాపం ఆడపిల్ల ఊరు నుంచి వచ్చింది, సతాయించ చేస్తున్నాడు బాగా.
అన్న ఏమంటాడు తెలుసా, ఇగో నువ్వు నేను నేనేం చేసినా నువ్వు చూడాలి సప్పుడు దాకా, లేకపోతే ఇగో మీ అక్కకి ఉంటది ఇక ఇట్లా బెదిరిస్తున్నాడు అన్న నన్ను.
అసలు
ఎవరిని బెదిరిస్తున్నావు బ్రదర్?
డైలీ తాగుతాడండి, నాన్సెన్స్ చేస్తా ఉంటాడు ఇళ్ళ పక్కన కూడా.
లేదు ఇప్పుడు ఎట్లా ఏం చేద్దాం చెప్పు. ఇప్పుడు మీ భార్యనేమో హాస్పిటల్ ఉంది, పోలీస్ స్టేషన్కి వెళ్దాం పద, ఇదంతా కాదు మరి. ఇప్పుడు ఏంది?
మీ మీరు ఎందుకు వచ్చిండ్రు? మీ విషయాలు మేము ఇంటి విషయాలు మేము జోక్యం చేసుకుంటారమ్మా?
నువ్వు తాగి రోజు మీ మరదల్ని ఏడిపిస్తుంటే మేము చూస్తానే ఉన్నాం.
ఏ నువ్వు
హలో హలో హలో, చాలా ఓవర్ చేస్తున్నావు బ్రదర్,
అదిగోండి ఇలానే చేస్తూ ఉంటాడు, మేము వస్తే మాతో కూడా మాట్లాడుతూ
నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు.
ఉంటాడు.
ఆయన కాబట్టి నేను ఏం అనలేకపోతున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఏం అర్థమవుతుందో అర్థమవుతలేదు అని చెప్పి.
అన్న నన్ను వీళ్ళతోని కూడా వీళ్ళతోని కూడా మాట్లాడనియాడు అసలు. పోతే కూడా బెదిరిస్తాడు, తిడతాడు.
లేదండి పాపం, రోజు తాగి రావటం, వాళ్ళ మరదల్ని సతాయించడం ఇదే సరిపోతుందండి.
ఏమని చెప్పు అన్న మొన్న ఏమన్నాడు తెలుసా, ఇగో నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని ఇంకేదో ఇట్లా ఏదో ఏదో అని నేను మీ మీ వాళ్ళకి చెప్తా, మీ అక్కకి రోజు టార్చర్ ఉంటుంది చూడు అని అంటే చెప్తే నేను మా అక్కకు టార్చర్
బాగా బెదిరిస్తున్నాడండి
అంటే ఇప్పుడు ఈ
చేస్తాడని.
పాపం.
అమ్మాయికి ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ ఉన్నాని చెప్పి ఏదో ఒకటి చేసి ఈ అమ్మాయిని నువ్వు లొంగ తీసుకోవాలి. ఏం మనిషిరా నువ్వు? తూ బతుకు పాడుగా.
మేము ఎవరైనా వస్తే మమ్మల్ని కూడా ఎలా పడితే అలా మాట్లాడతాడండి మనిషి.
మీకు ఎందుకమ్మా మధ్యలో మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు?
మరి ఏం కాదు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మేమే చెబుతాం,
పోలీస్ స్టేషన్ లోపల చెప్దామా ఇప్పుడు? ఎందుకంటే మీ అక్క ఇప్పుడు ప్రెగ్నెంట్ రెండు నెలలు, ఇప్పుడు టూ డేస్ అవుతుంది అంటున్నావు.
పోలీస్ గీలీస్ ఏమొద్దు.
కాదన్నా పోలీస్ స్టేషన్లో చెప్తే మళ్ళీ మా అక్క ప్రెగ్నెంట్తో ఉండి హాస్పిటల్కి వెళ్ళింది కదా.
ఏ అయినా ఏం కాదు, మా మారాలి కదా.
కాదమ్మా, నువ్వేమో అమాయకుడు లెక్కున్నావు, నీతోటేమో మాట్లాడవస్తలేదు, నువ్వేం మాట్లాడుతున్నావు అనేది నీకు ఇబ్బంది కలుగుతుంది.
ఆ అమాయకురాల్లాగా ఉందండి.
మరి ఈయన ఏం చేద్దాం? మరి ఏం చేయాలి చెప్పు బ్రదర్?
పెట్టండి అండి, కేసు పెట్టండి.
తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లోపల చెప్పనా? మారుతావా? అమ్మాయికి క్షమాపణ చెప్తావా? ఏం చెప్పు?
ఏంది కథ అంతే ఏంది? ఎవరు ఏంది ఏం నడుస్తుంది ఇక్కడ?
ఏం నడుస్తుందా
పాపం అండి, వాళ్ళ అక్కను కూడా చిత్రహింసలు పెట్టేవాడు.
నీకు? మామూలుగా ఉండా చెప్తున్నా. ఏయ్ తాగుతావు తాగుతావు.
ఇట్లా ఏంది ఏమనుకుంటున్నావు? అంటే దున్నపోతు లెక్క బాడీ పెంచి నీ ఇష్టం వచ్చింది.
చూసినా అంతా నీ వల్ల నడుస్తుంది. ఎవరెవరు వచ్చి చేసి
అమ్మాయి అమ్మాయి కాడికి ఎందుకు పోతున్నావు నువ్వు? అమ్మాయి కాడికి ఎందుకు పోతున్నావు బ్రదర్? నాకు అర్థం, నేను మాట్లాడుతున్నా కదా, ఏం చూసుకుంటావు?
నువ్వు రా బయటికి రాని చూసుకుందాం. నువ్వు ఇక్కడే ఉంటావు ఎక్కడ ఉంటావు నువ్వు?
ఈడు ఉన్నారా ఆయన? ఈడు ఉన్నా ఏం చేస్తావు చెయ్యి. ఫోన్ అన్నమ్మా, ఫోన్ తెచ్చి అమ్మా, లేకపోతే నా ఫోన్ తో చేసుకో. ఫోన్ రమ్మంటారు రమ్మను.
చెయ్యి పది మందికి చెయ్యి.
కోట రెండు వందల యాభై రూపాయలు.
ఒరే నువ్వు తాగుడు గురించి మాట్లాడు, అమ్మాయి జీవితం నాశనం అవుతుందంటే నీ తాగుడు ఎందుకు ఇస్తారా పైసలు? అమ్మాయిని ముట్టుకోకు, అమ్మాయి జోలి జోలికి రాకు, అమ్మాయి నువ్వు వెళ్ళిపో, అమ్మాయి అమ్మాయి చూడు ఎట్లా ఏడుస్తుంది.
పాపం అండి ఆడపిల్ల.
మా అక్కను సతాయిస్తున్నాడు
ఏడవ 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 సార్ తప్పైంది సార్,
ఏ
అన్న బాగా.
తప్పైంది సార్,
అన్నా నువ్వు చాలా నీకు చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నావు, గుర్తుపెట్టుకో. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు.
తప్పైంది సార్. ఇంకెప్పుడు చేయను
నీకు ఎవరన్నా అమ్మా, నేను ఒకటే మాట చెప్తున్నా అమ్మా, నేను గుర్తుపెట్టుకుని నీ భార్య హాస్పిటల్ ఉంది అన్న ఒక ఒక్కటే ఒక కారణం, తను ప్రెగ్నెంట్ డెలివరీ టూ డే అన్నయ్య.
నమ్మద్దండి, ఇలానే అంటాడు మళ్ళీ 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 అట్లానే ఉంటాడు. వద్దండి ఇలాంటి వాళ్ళని జైల్లో వేసేయండి అండి, అస్సలు అస్సలు వినడండి.
అన్న ఇప్పుడు తాగేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి మా అక్కని ఏదేదో అంటాడు చూడు,
ఆ అదిగోండి అలానే ఇంకా ఇప్పుడు
ఏ
చూడన్నా నీ ముందర
మీ ముందు మంచిగా నటిస్తున్నాడా?
అన్నా నువ్వు ఇప్పుడు
బెదిరిస్తున్నా.
నువ్వు నిమ్మలంగా సైలెంట్గా మారి ఉంటంటేనే ఉండు, లేదు నీ అంటే వద్దమ్మా అయినా కూడా నువ్వు ఉండొద్దు, వాళ్ళ ఇంట్లో ఉండు. మీ అక్క డెలివరీ అయినాక మీ అక్క వీళ్ళింటి కాంచి ఉండి వీళ్ళ ఇంట్లో నుంచి ఫుడ్ ఇచ్చేసిరా.
వచ్చేయమ్మా.
రాత్రి ఇంకా బాగా వచ్చి అలా తలుపులు కొడతాడు, అలా
టార్చర్ పెడితే అమ్మ ఈసారి నాకు ఫోన్ చేయమ్మా.
అలాగేనండి చేస్తాను.
తలుపులు మొన్నైతే తలుపులు తన్నిండు
సార్, సార్ సార్ తప్పైంది సార్. ఇంకెప్పుడు
తప్పైంది నేను చెప్పాను బ్రదర్, నువ్వు అస్సలు నిన్ను అస్సలు నమ్మేటట్టే లేదు.
నమ్మద్దండి ఈ మనిషి, నమ్మద్దు, అస్సలు నమ్మొద్దు.
నువ్వు తాగి ఏంది అది ఇష్టం వచ్చినట్టు తాగుతావు, ఆడ మందు పెడతావు, ఈడ చేస్తావు, తాగు తాగితే అయిపోతుంది బ్రదర్.
చూసారు మీ ముందు ఎలా చేశాడు?
పద్ధతి ఉంటే తాగు, నీ ఇష్టం, నీ డబ్బు నీ ఇష్టం వచ్చినట్టు తాగు. కానీ అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేది, సొంత మర్దల్ని ఇబ్బంది పెడతావు. నీ భార్య నిన్ను ఇబ్బందులు పెట్టినావు, పాప ఆమె ప్రెగ్నెంట్, టూ డేస్ హాస్పిటల్ ఉంటే నువ్వు మంచిగా సపోర్ట్ చేసేది పోయి
ఇంకెప్పుడు చేయండి లేదు, నేను మంచిగా చూసుకుంటా.
అన్ని అబద్ధాలేనండి,
తప్పైంది సార్,
నువ్వేం చూసుకోవద్దు, ఆమె ఆమె ఏం చూసుకోవద్దు నాయన, నీ తాగుబోతు మాటలే వద్దు, నేను నమ్మాల్సిన అవసరం కూడా లేదు.
నమ్మొద్దు అసలు. ఎంత నటన.
ఇప్పుడు ఏంటంటే మీ భార్య ప్రెగ్నెంట్ హాస్పిటల్ ఉందని ఒకే ఒక రీజన్ తోటి వెళ్ళిపోతున్నాం బ్రదర్. అమ్మా అన్నా నువ్వు తప్పని నేను అసలు నీ గురించి మాట్లాడదలుచుకోలేదు బ్రదర్.
సార్ సార్ తప్పైంది సార్. ఇంకెప్పుడు ఇంకెప్పుడు చేయను సార్, ఇంకెప్పుడు
చే ఏ మనిషి బ్రదర్ నీ గురించి.
అన్నా నువ్వు ఈయనే ఉండన్న మా అక్క వచ్చేదాకు.
అమ్మా
ఆయన
నీకేం కాదు, నువ్వు మా ఇంట్లో ఉందురా.
ఒక నిమిషం, వీళ్ళ ఇంట్లో ఉండమ్మా.
లేదు వీళ్ళకి వీళ్ళకి కూడా అసలు వినడన్నా ఆయన బాగా సతాయిస్తాడు.
లేదు మేము కేసు పెట్టేస్తాం, ఏమన్నంటే ఏమన్నంటే కేసు పెట్టేస్తాం.
మళ్ళీ మా అక్కని నన్ను ఇద్దరిని మా అమ్మల ఇంటికి పంపిస్తే మా వాళ్ళు ముందే
తప్పైంది, మారిపోయాను. ఇంక తాగండి మా
ఏ
మా వాళ్ళు
తాగండి,
నువ్వు అసలు నిన్ను నమ్మ.
ముందే గరీబ్ వాళ్ళన్నా ఉన్నదంతా ఈయనకి ఇచ్చిండ్రు, కట్నం పెట్టినాం అన్ని ఇల్లు అమ్మేసి ఈయనకి ఇచ్చిండ్రు.
నమ్మటానికే లేదండి అసలు.
సరే అన్నా వద్దు, ఒక్క నిమిషం అమ్మా.
ఇప్పుడు నా పెళ్లి కూడా చేయలేదు
అమ్మా ఈమెను ఉంచుకోమ్మా, ఏదన్నా ప్రాబ్లం వచ్చినా ఫోన్ చేసినా అంటే ఇట్లా ఇబ్బంది పెట్టిన అనుకో నాకు ఫోన్ చేయండి.
అలాగే
ఏదన్నా మళ్ళీ రిపీట్ అయితే మాత్రం మీరు మొహమాట పడకండి అమ్మా, ఈయనకు భయపడాల్సిన అవసరం లేదు.
మేము అసలు భయపడమండి.
ఈసారి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా
ఎప్పటి నుంచే ఎప్పటి నుంచో పోలీస్ స్టేషన్లో వేద్దామని చూస్తున్నాం.
నేను. గో
అన్న. అన్న మీకు మీకు అర్థమైతలేదన్నా, ఇంతకుముందు మా అక్కని కొడితే ఇల్లు ఇంట్లో ఉంచుకుంటే అది ఆయనను
ఇంకా తాగను.
అవునండి,
ఉంచుకున్నావు అది ఇదని అక్క మీద కూడా
ఏ ఇంకా చెప్తున్నా
అప్పుడు కూడా అలానే గోల్
నిందలేసింది అన్న. ఇప్పుడు కూడా అంతే
ఇట్రా,
చేశాడండి.
చేస్తాడన్న ఆయన.
మా ఆయనకి నాకు కూడా గొడవ పెట్టాడు అలానే.
లేదు సార్, తప్పేంటి సార్, తప్పేంటి సార్, ఇంకేం చేయం సార్, తప్పేంటి
అన్నా ఈసారి కాక నేను మంచిగా మాట్లాడుతున్నా, ఏమన్నా ఓవర్ యాక్టింగ్ చేస్తా మాత్రం నైట్ కాక అమ్మాయిని ఇబ్బంది పెట్టి వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ఆమె అమ్మాయి వచ్చింది దేనికి? అన్నం వండి పెట్టి చూసుకోనీకి అంతే. ఇంకా దీనికి మించి నువ్వు ఓవర్ యాక్టింగ్ చేసి అమ్మాయిని పట్టుకుంటా గిచ్చుతా గిల్లుతా అని చేసినావు అనుకో, ఇలాంటి పనులు చేసినావు అనుకో తాట తీస్తా. ఇంకా లైట్ ఇంకా ఏముండదు. నైట్ తీసుకొని పోలీస్ స్టేషన్ వెళ్ళిపెడతా. నైట్ కాక కూ అని ఒక్క మాట వెళ్ళినా కూడా నువ్వు అమ్మాయిని ఏమన్నా ఇబ్బంది పెట్టినా అక్క ఫోన్ చేసి చెప్తాను నాకు.
చూడండి ఎలా చూస్తున్నాడు.
సార్, ఇంకేం చేయండి సార్, మారిపోయింది సార్.
నువ్వు మారిపోవాల్సిన అవసరం లేదు నాయన, నీ మాటలు అమ్మ తాగబోతున్న మాటలే నమ్మవు.
అన్న అన్న పోలీ పోలీస్ స్టేషన్ అన్న
అమ్మా నువ్వు వెళ్ళు ఇటు అమ్మా, నువ్వు వెళ్ళు లోపలికి వెళ్ళరా, వద్దు నేను తాగిన వాళ్ళతో అస్సలు నీ మాటలు, నువ్వు లోపలికి వెళ్ళు.
లేదు సార్, మారిపోయింది సార్, మారిపోయింది సార్, ఇంకెప్పుడు తాగను సార్. ఏ చెప్పండి సార్, అట్లా
ఏయ్, నీ కెమెరా నీ అది ఉంటుంది. నువ్వు నీ నీ భార్య వచ్చి ప్రజ్ఞ తర్వాత నువ్వు ఏం చేసి నీ భార్య తెలవాలి, నువ్వు లోపలికి నడు, వెళ్ళు. ఏయ్ వెళ్ళు వెళ్ళు.
నువ్వు ముట్టుకోకు.
అమ్మా మీ అంతలో మీరు ఉండరమ్మా, మీరు ఇంట్లోకి వెళ్ళండి.
అలాగే
వెళ్ళకమ్మా, పిలిచినా కూడా వెళ్ళక పోను ఉండరు, మీ ఇంట్లోనే ఉండు.
డోర్ తీరా.
కాదన్న ఇప్పుడు ఏమన్నా మాట్లాడి
ఏమొద్దమ్మా తాగి ఉండి ఏం మాట్లాడుతావు ఇంకా బోకు. మీ ఇంట్లో ఇలా అక్కలతో అక్క మీకు ఏమన్నా ఆర్థికంగా ఉంటే నాకు చెప్పండి అక్క.
అలాగే.
సరే తీసుకెళ్ళు వెళ్ళు.